అండి, నేను rajak. పోసాని కృష్ణమురళి ఎక్కడ? పోసాని కృష్ణమురళి ఎక్కడ? ఎన్ని మాటలు మాట్లాడినాడు. సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి ఆయనకి అప్పట్లోనే వైసీపీ ప్రభుత్వం jagan సర్కార్ ఒక ప్రభుత్వ పదవిని అయితే కట్టబెట్టింది. మరి ఆ ప్రభుత్వ పదవికి రిజైన్ చేసినాడా అనేది ఒక బిగ్గెస్ట్ క్వశ్చన్ మార్క్గా ఉంది. టీడీపీ జనసేన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో ఒక్కసారి దీని మీద చూడండి. ఆ పోసాని కృష్ణమురళికి సంబంధించి ఇంకా జాబ్ ఉందో పోయిందో. నేనైతే ఒకటే చెప్తున్నా, వీళ్ళే కాదు మంగ్లీకి కూడా ఇచ్చినట్టున్నారు, అదేవిధంగా కమెడియన్ ఆలీకి కూడా ఏదో చైర్మన్ పదవిని ఇచ్చినట్టున్నారు. సో వాళ్ళందరినీ పీకేసినారో లేదో ఒక్కసారి రివ్యూ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా కుర్రోళ్ళు అయితే కోరుతున్నారన్నమాట, మన జనసేన టీడీపీ కుర్రోళ్ళు. ఎందుకంటే ఈ పోసాని కృష్ణమురళి గారు కావచ్చు, మరి కొంతమంది వ్యక్తులు, వాళ్ళ గురించి మనం తర్వాత రెస్పాండ్ అవుతా. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి గురించి ఈ వీడియో నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాల పాటు ఈయన చేసినటువంటి దాష్టీకమైన మాటల దాడి చిన్న చితకది కాదండి. ఎంతో దుర్మార్గంగా మాట్లాడినాడు, ఎంతో దుర్మార్గంగా మాట్లాడినాడు. చివరాఖరికి pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డల్ని కూడా వదిలిపెట్టలేనంత స్థాయిలో మాట్లాడినాడు. మరి అలాంటి వ్యక్తిని మనం వదిలిపెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? కరెక్టా మీరు చెప్పండి? నారా లోకేష్ గారిని ఎంత డిగ్రేడ్ చేసినాడు. ఎస్, ఈ రోజున యుక్త వయసులో ఉన్నప్పుడు పబ్లిక్ వెళ్తాం సర్వసాధారణం, అది కూడా ఇతర దేశాల్లో ఉన్న టైంలో ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవడం సర్వసాధారణం. అయితే ఏదో నారా లోకేష్ గారు ఏదో కొంతమంది అమ్మాయిలతో ఉన్న ఫోటోల్ని బయటకు తీసుకొచ్చి తన వ్యక్తిత్వ హననాన్ని చేసినాడు. తనకేదైనా ఇష్యూ ఉంటే నారా లోకేష్ గారు ఆ ఫోటోల్లో ఆ అమ్మాయిలతో ఉంటే కనుక ఆమె భార్య, ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆయన భార్య ఇబ్బంది ఫీల్ అయ్యి ఆమె బయటకు వచ్చి ఏదైనా ప్రెస్ మీట్ పెడితే అప్పుడు మనం రియాక్ట్ కావాలి కదా. అలా కాకుండా నువ్వు పర్సనల్లోకి వెళ్ళిపోయి అంత అడ్డగోలుగా అంత లైఫ్లో గురించి ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడేటోడు కదా. ఎందుకు ఇప్పుడు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు నువ్వు బయటకు రాలేకపోతున్నావు? ఎక్కడికి పోయినావు అనేది మన టీడీపీ అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు అడగడం అయితే జరుగుతుంది, అడగడం జరుగుతుంది. పొలోమంటూ ప్రెస్ మీట్ పెట్టేవాళ్ళు కదా. pawan kalyan గారు అంటే అసలు రెచ్చిపోయి చెలరేగిపోయి మాట్లాడేటోళ్ళు కదా. చెలరేగిపోయి రెచ్చిపోయి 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 మాట్లాడేటోళ్ళు కదా. ఈ రెచ్చిపోవడం అంతా ఎక్కడికి పోయింది ఈ రోజున? ఈ రోజున 4వ తారీఖు ప్రమాణ స్వీకారం చేసినారు, ఈరోజు 20వ తారీఖు దాకా వచ్చింది. ఎక్కడికి వెళ్ళినారు? దాదాపు 16 రోజుల పాటు మీరు కనిపించకుండా పోయినారు. ఎలక్షన్స్ ఎప్పుడు జరిగినాయి? ప్రతిదానికి కౌంటర్లు ఇస్తారు కదా. మరి మన ఏదైతే ఆ ప్యాలెస్ కట్టుకున్నారో 500 కోట్లు పెట్టి, ఆ 500 కోట్లకి సంబంధించినటువంటి ప్యాలెస్ కవరింగ్ కోసమైనా బయటికి రావాలి కదా. ఎందుకు రాలేదు, ఎక్కడ రాలేకపోతున్నారు అనేది కూడా కుర్రోళ్ళు అడగడం అయితే జరుగుతుంది అనమాట, అడగడం జరుగుతుంది. మరి ముఖ్యంగా పొలోమంటూ పొలోమంటూ ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా ఇట్టా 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 ఊపుతా ఊపుతా రెచ్చిపోయి చెలరేగిపోయేటటువంటి ఈ పెద్ద మనిషి ఈ రోజున టీడీపీ పార్టీ, జనసేన పార్టీ భారీ స్థాయిలో ఎలిగేషన్స్ చేసి గంటా శ్రీనివాసరావు గారు, సందీప్ పంచకర్ల గారు ఆ ప్యాలెస్లోకి పోయి బాత్ టబ్బే 35 లక్షలతో కొన్నారు, కమాటు 12 లక్షలతో కొన్నారు. ఏది బటన్ నొక్కుడు, నీళ్లు పట్టడానికి బటన్ నొక్కేదే 1,50,000 రూపాయలు. బాత్రూంలో కూడా ఫ్యాన్ పెట్టించుకున్నారు, బాత్రూంలో ఏసీ పెట్టించినారు. అటన్నిటికి సంబంధించి కోట్లు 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 దారదత్తం చేసి అడ్డగోలుగా చేస్తే ఎప్పటి వరకు నేషనల్ మీడియా రాత్రి అర్నబ్ గోస్వామి మాట్లాడుతూ ఉంటే కళ్ళు చెదిరినటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అధికార ప్రతినిధి కౌంటర్ అటాక్ ఇవ్వలేక చేసినటువంటి పరిస్థితి ఏంటంటే, నేను రేపు వచ్చి మాట్లాడతానండి అని చెప్పినటువంటి మాట్లాడినటువంటి పరిస్థితి. నిజమండి, అర్నబ్ గోస్వామి రెచ్చిపోయి చెలరేగినాడు. 500 కోట్లతో ఏ ఫారెన్ డెలిగేట్ వచ్చి మీ బాత్ టబ్లో స్నానం చేస్తాడు, ఏ షవర్ కింద స్నానం చేయలేడా, బాత్ టబ్బే కావాలా అని చెప్పేసి నిలదీయడం జరిగింది అర్నబ్ గోస్వామి. ఎన్డీటీవీ దగ్గర నుంచి మొదలు పెడితే టైమ్స్ now, republic TV, మొత్తం నేషనల్ మీడియా మొత్తం ఏ కవతలేసింది అనమాట. ఏ కవతలేసింది, అసలు మాట్లాడడానికి లేదు, ఎర్రకొట్టింది. నిన్నటి నుంచి మీరు యూట్యూబ్లో వీడియోలు చూసినా లేదంటే ట్విట్టర్లో మీకు రెగ్యులర్గా ఉంటే కనుక మొత్తం నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి వీడియోలే, అంతా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడమే. 500 కోట్లతో ఎన్ని క్యాన్సర్ హాస్పిటల్కి హెల్ప్ చేయొచ్చు? ఎందుకు పోసాని కృష్ణమురళి గారు ఎందుకు బయటికి రావట్లేదు? ఈరోజు నేషనల్ మీడియా అర్నబ్ గోస్వామి రెచ్చిపోయినాడు కదా, రాజ్దీప్ సర్దేశాయ్ కామెంట్లు చేస్తున్నాడు కదా, సుధీర్ చౌదరి మాట్లాడుతున్నాడు కదా, నేషనల్ మీడియా అంతా కోడే కూస్తోంది కదా, మీరు చీమ చిటుక్కుమన్న 10 ప్రశ్నలతో వచ్చి కౌంటర్ అటాక్ చేస్తారు కదా, ఇంత పెద్ద పేపర్ మొక్క తీసుకొచ్చి అడ్డగోలుగా మాట్లాడతారు కదా, మరి ఎందుకు రెస్పాండ్ కావట్లేదని చెప్పేసి టీడీపీ అభిమాన గణం అంతా కూడా ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మీ దగ్గర నుంచి కౌంటర్ లేదు, మీ దగ్గర నుంచి రియాక్షన్ లేదు. ప్రతిదానికి పేర్ని నాని గారు బయటకు వస్తారు, అంబటి రాంబాబు గారు బయటకు వస్తారు, గుడివాడ అమర్నాథ్ గారు బయటకు వస్తారు, రోజా రెడ్డి గారు బయటకు వస్తారు. ఎక్కడికి పోయినారు మీరంతా? ఎక్కడ పోయినారు? రోజుకొకసారి ప్రెస్ మీట్లు వచ్చి 10 మంది రియాక్ట్ అవుతారు కదా. ఏకంగా TV69 channel మీ వాకిట్లోనే కూర్చుంటుంది కదా, ఎందుకు దొరకట్లేదు? ఫోన్లు చేస్తున్నా దొరకట్లేదు అంట కదా. సో చెప్పడం జరుగుతోంది. వింత అంటే ఏంటంటేనండి, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అడ్డగోలుగా మాట్లాడేటువంటి వ్యక్తులు, వీళ్ళకి ఫోన్లు చేస్తున్నా రియాక్ట్ అవ్వట్లేదంట. అందుతున్న సమాచారం, బయట వస్తున్న టాక్ ప్రకారం ఏంటంటే వీళ్ళు ఎవరికి ఫోన్లు చేసినా రియాక్ట్ కావట్లేదు అంటే. రెండోది ఏంటంటే వీళ్ళు అంచనా ఏంటంటే వీళ్ళు సిమ్ములు మార్చేశారని, పాత సిమ్ములు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా రిమూవ్ చేసి కొత్త సిమ్ములు వేసుకున్నారు అనేది టాక్. ఈ పోసాని కృష్ణమురళి గారు pawan kalyan గారి ఇంట్లో ఆడబిడ్డల గురించి, ఆయన అన్నయ్య గురించి, ఆయన వ్యక్తిగత జీవితాల గురించి, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడబిడ్డల గురించి, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం గురించి, ఆయన వ్యవహారాల గురించి అడ్డగోలుగా మాట్లాడినటువంటి వ్యక్తి మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారైతే చూడాలి. ఇంకొక విషయం ఈ సందర్భంగా నేనైతే చెప్పదలుచుకుంటున్నాను. ఏమంటే ఈయనకి సంబంధించి సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి ఏదో ఒక పదవిని అయితే కట్టబెట్టినాడు అనమాట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ పదవి ఉందో పీకేసినారో ఇప్పటివరకైతే తెలియదు, మరి దానికి సంబంధించి కూడా చెప్పాల్సి ఉంటుంది. ఇదే సందర్భంలో కమెడియన్ ఆలీ గారికి కూడా ఏదో పదవి అయితే ఇచ్చినారనమాట. మరి ఆయన కూడా ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఎలక్షన్స్లో కూడా ఎక్కడ కూడా క్యాంపెయిన్ చేసిన దాఖలు అయితే కనిపించలా. 2019లో మాత్రం యాక్టివ్గా పాలిటిక్స్లో ఉండి క్యాంపెయిన్ చేసినటువంటి కమెడియన్ ఆలీ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎలక్షన్స్లో పోటీలో ఉన్న సందర్భంలో ఎక్కడ కూడా కనిపించలా. కానీ యాంకర్ శ్యామల మాత్రం ఆ హడావిడి చేయడం అయితే జరిగిందనమాట. ఆమె కూడా పెద్దగా ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ అందరి టార్గెట్ వచ్చేసి ఏంటంటే పోసాని కృష్ణమురళి మీద పడుతుంది. ఎందుకంటే ఈయన రెచ్చిపోయి చెలరేగిపోయి రెచ్చిపోయి చెలరేగిపోయి అంత మాటల దాడి ఇంకెవడు కూడా మాట్లాడలేదు అనమాట. సో వాళ్ళకు ఆయన కోసం మాత్రమే అందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. మరి వస్తాడో రాడో చూడాలి. అదేవిధంగా కోన వెంకట్ గారు కూడా ఏదో పవన్ కళ్యాణ్ని ప్రైజ్ చేస్తే పోస్టులు అయితే వేసినాడంట. మరి జనసేన పార్టీ నాయకులు ఏమన్నా pawan kalyan గారు ఏమన్నా కరిగిపోతారంటే ఇలాంటి వ్యక్తులకి కరిగిపోరనమాట. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఏం చేసినటువంటి చేష్టలు కూడా అంత చిన్న చితకి అయితే కాదు. ఏకంగా ఏంది షూస్ వేసుకొని చెప్పులు వేసుకొని మన చిన్నపిల్లలకి సంబంధించినటువంటి వార్డు ఉంటుంది కదా హాస్పిటల్లో, ఆ వార్డులోకి వెళ్ళి జగనన్న అద్భుతం చేసినాడని చెప్పేసి ఒక రూమ్లో ఫోటోలు తీసి వదిలినటువంటి పరిస్థితి. అదేవిధంగా గుంటూరుకి సంబంధించి అంటే ఏదో రోడ్డు ఉందంటే ఆ రోడ్డు అత్యద్భుతంగా చేసినాడు. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా రోడ్లు గుంతలతో మయమైపోతే నడువులు ఇరిగి సస్తా ఉంటే ఈ రోజున ఎలాంటి మ్యాండేట్ ఇచ్చినారో చూసినాం కదా. ఆ రోజున ఈ వ్యక్తి కూడా మాట్లాడడం జరిగింది. మరి ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ పోసాని కృష్ణమురళి కానివ్వండి, కమెడియన్ ఆలీ కానివ్వండి, అదేవిధంగా మన కోన వెంకట్ కానివ్వండి, అదేవిధంగా జోగి రమేష్ కానివ్వండి, అదేవిధంగా యాంకర్ శ్యామల కానివ్వండి, వీళ్ళంతా కూడా కనిపించకుండా కనుమరుగైనటువంటి పరిస్థితి. కొంతమంది వీళ్ళల్లో అయితే కనుక క్షమాపణ చెప్పినారనమాట. వీళ్ళ ముఖ్యంగా ఎవరంటే చిన్ని కృష్ణ గారు, డైరెక్టర్ చిన్ని కృష్ణ గారు 2019 ఎన్నికల్లో చిరంజీవి గారి గురించి అడ్డగోలుగా వ్యాఖ్యానాలు చేసినారు, pawan kalyan గారి గురించి మాట్లాడినారనమాట. మరి ఏమైందో తెలియదు కానీ సర్టెన్ టైం అయిన తర్వాత, సర్టెన్ టైం పీరియడ్ అయిన తర్వాత ఆయన చిరంజీవి గారికి క్షమాపణ, మెగా ఫ్యామిలీకి క్షమాపణ చెప్పడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఎలక్షన్స్లో మనకి వినాయకుడు సినిమా చేసినటువంటి కొంచెం లావుగా ఉండేటటువంటి కృష్ణుడు గుర్తే ఉండి ఉంటారు. ఈయన కూడా 2019 ఎన్నికల ముందు చాలా హడావిడి చేసినారు, చాలా హెల్ప్ చేసినారు అనమాట. ఎవరికి? వైసీపీ పార్టీకి. మరి ఏమైందో తెలియదు, 2024లో అయితే ఆయన కూడా యాక్టివ్గా లేడు. యాక్టివ్గా లేనటువంటి వ్యక్తుల గురించి మనం మాట్లాడొద్దు. అదేవిధంగా జీవిత రాజశేఖర్ కూడా యాక్టివ్గా అయితే లేరు. మరి వైసీపీ పార్టీ నుంచి మరి ఏదైనా పార్టీకి వెళ్ళిపోయారో నాకైతే తెలియదు. ఏదేమైనప్పటికీ కూడా యాక్టివ్గా ఉంది మాత్రం పోసాని కృష్ణమురళి మాత్రమే, అదేవిధంగా కోన వెంకట్ మాత్రమే. కోన వెంకట్ సైడ్ అయిపోయినాడు. పోసాని కృష్ణమురళి ఆచూకీ మాత్రం కనిపించట్లేదు. సో మరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి పోసాని కృష్ణమురళికి తగిన జవాబు ఏమన్నా టీడీపీ జనసేన పార్టీలు చెప్తాయా లేదనేది కూడా చూడాల్సి ఉంటుంది. కానీ కుర్రోళ్ళు మాత్రం ఆగ్రహావేశాలతో చెలరేగిపోతున్నారు. చూస్తున్నాం కదా, ఏకంగా జోగి రమేష్ ఇంటి మీద కూడా రాళ్ళు తీసుకుని వెళ్ళారంట మొన్న. సో అది పరిస్థితి. కొడాలి నాని ఇంటి మీదకి వెళ్ళారు, వల్లభనేని వంశీ మీద ఇంటి మీదకి పోయినారు. పోసాని కృష్ణమురళి మాత్రం సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి. చూడాలి మరి ఏం జరగబోతుందో.